ఓ వదినే. ఆ, అన్నిటి పోయింది.
ఏందో ఇప్పుడు వస్తున్నావా?
ఆ, నేను వచ్చి ఓ నాలుగు రోజులు అవుతుంది కానీ అన్నిటి పోయింది, మంచిగా ఉన్నారా?
ఈ అన్న చల్లగుండా కట్టుకుంటున్నా.
అయ్యో, ఛీ, అనుకోకుండా ఇప్పుడు వచ్చినారు, కట్టుకుంటున్నా. ఏం మాట్లాడుతున్నావు? ఏం కా- మరి కట్టుకుంటున్నా అంటే కొంచెం పైన వాళ్ళు రాకపోదునా? ఏమో అయ్యో, ఏ, ఇట్లా, ఇట్లా,
ను- నువ్వు వచ్చేది నాకు తెలుసా కానీ ఏ ఇగరా ఇగరా పిల్లగిరా ఇక రాబోయ్.
ఏ, నువ్వు నువ్వు కట్టుకో నువ్వు.
కట్టుకున్నాడు అంటే ఏంటిది అనుకుంటున్నావు?
ఏమో మరి నేను వేరే
ఈ ఇల్లు కట్టుకుంటున్నాను ఓయ్.
కట్టుకుంటున్నా. ఆ, నేను నేను ఇంకేమనుకుంటా అట్లా అనక ఇంకోసారి మళ్ళీ ఏమో ఏమో ఏమంటున్నావు?
ఆ ఆ?
అది ఏమన్నా అనలేనా? అట్లా అనక ఇంకోసారి వాళ్ళని నింటే ఎట్లుంటది? ఆ? సరే కానీ అన్నిటి వేయండు.
అన్ననా? అన్న చల్లగుండా అన్న లేడు కదా.
ఎటు వేయండు? నువ్వే చేస్తున్నావు మరి ఒక్కదానివి.
అన్న లేడు.
ఎటు వేయండు? అన్నెటు వేయండు? అన్నలేడంటే?
లేడు ఓయ్.
అన్నలేడంటే ఎటు వేయండు? ఏదైనా దేశం పోయింది ఏంది?
కొద్దిగా అటు చూడు.
అన్న ఎటు వేయండి?
అన్ననా?
ఆ, నేను కనిపించలేడు. ఎటు వేయండి మరి అన్న?
అయ్యో నీకు తెలియదా?
ఏమో నాకేం తెలుసు, నేనేమో అక్కడ ఉంటే నాకేం తెలియపోయి, ఏ ఇన్ఫర్మేషన్ తెలుస్తలేకపోయా.
అన్న వేయండి కదా.
ఆ, ఏ దేశం పోయిండు? దుబాయ్ మస్కాట?
ఏ కాదు.
ఆ, ఏ అమ్- ఇక మరి ఇంతకన్నా పెద్ద దేశం అంటే మరి అమెరికా వేయండా?
కాదు ఓయ్. ఏగా చిన్న చిన్న పోతాడా మీ అన్న?
మరి లండన్ వేయండా?
లండన్ అంటే?
లండన్ అంటే అది పెద్ద దూరం అన్నట్టు ఇక అదే దేశం కింద వేయండి, పెద్ద దేశం.
ఆ గట్లనే గాని ఇంకా కొద్దిగా దూరం వేయండు.
పోతే పెద్ద దూరం అంటే ఇంకేం దేశం ఉన్నది? లండన్, మస్కాట్, దుబాయ్. ఇది లండన్ అంటే పెద్ద దేశాలే. అమెరికా మరి లేకపోతే ఆఫ్రికా కింద వేయండి.
కాదు మీ అన్న వేయింది టికెట్ పిరే, విజయ్ పిరే.
అచ్చా, ఎవరన్నా తెలిసిన వాళ్ళు పంపించిందేమో. ఎవరన్నా తెలిసిన వాళ్ళు పంపించిన మన వాళ్ళు.
ఇక రాడు కొన్ని రోజుల దాకా.
ఏ కానీ మూడు నాలుగు ఏళ్ళు అయిన వాళ్ళు కానీ అక్కడ మూడు నాలుగు ఏళ్ళు అయిన వాళ్ళు అక్కడ.
కాదు ఇక ఎట్లా చెప్పుకుని కదా చచ్చిపోయిండో.
నాకు తెలియకపోయే, ఎవరు కూడా చెప్పకపోయే, మరి గిట్ల ఎట్లా ఏమైంది?
ఏం చేయాలి నువ్వు? మీ అన్న చచ్చిపోయినాక ఆరు నెలలకి బిడ్డ.
ఆ?
అన్న ఇదేంది? మీ అదినమ్మ అదినమ్మది బాగా హుషారు ఇట్లా కూడా ఈ ఆరు నెలలకు బిడ్డ పుట్టుడేంది?
నాకు అదే అర్థం. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆగు, నాయన అదే పరిశాన్ అవుతున్నా.
ఇవాళ ఇవాళ ఇంటికి జరిగిపోతుంది, నేను పోతా.
ఓలా ఏ ఆగు, ఆగు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఓలా నింటే ఇజ్జత పోతుంది.
ఏమైందో ఏమైందో?
ఆ నేర్చిపోయిన వాళ్ళు ఆరు నెలలకు బిడ్డ పుట్టుడు ఏంది? నువ్వు ఏం మాట్లాడుతున్నావు? వాళ్ళ నింటే ఎట్లుంటది ఏంది? ఆ?
అయ్యో నీకేమి చంద్రం అనిపించే?
మరి అన్న చచ్చిపోయిన వాళ్ళు ఆరు నెలలకు బిడ్డ పుట్టింది అని వాడితే ఏంది?
అట్లా కాదు
మరి నువ్వు ఆగు, నువ్వు అటు నువ్వు మళ్ళీ మీ మీదనే ఉన్నావు ఊరికే.
అట్లా కాదు. అయ్యో ఇచ్చంతరం ఇచ్చిపోయా, లచ్చి మొగడికి ఇచ్చిపోయా, అయిపోయా. పొలాడు ఉనకవిన రోకులలో పడుతుంది. నా బాధ నీకేం తెలుసు? ఇగో గట్ల నీకు ఇచ్చంతరం అంటే కడుపు నాకు. మీ అన్న విధంగా మూడు నెలల కడుపు, మీ అన్న చచ్చిపోయి ఆరు నెలలే. ఇక ఆరు మూడు ఎన్ని అవుతున్నాయి?
తొమ్మిది
తొమ్మిది అయినాయి.
ఇక బిడ్డ పుట్టింది.
మరి నువ్వు అట్లా అన్నావు ముందుగా ఎట్లాంటివి
ఇక నేను ఎట్లా అని మునగాలిగా.
వాళ్ళ నింటే ఎట్లుంటది, ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది. నువ్వు ఆ మాట ఇంకొకటి ఎప్పుడన్నా మాట్లాడేవు.
అయ్యో నా రాత పాడువాడా, ఇక ఏం చేయాలి?
నువ్వేందో నాకు అసలే తప్పు అయిపోయినట్టున్నావు.
అట్లా కాదు అనిలు, నీ తప్ప అంటలేను.
ఇది కాదు, నలుగురితోనే పని, ఆ నలుగురితోనే పని,
నా అంతే అంటావా? మన ఏ పని అయినా నలుగురికి పట్టి అంటావా?
నలుగురితోనే పని మరి.
ఆ నలుగురు విన్నామనుకో నాలుగు లోకాలు చెప్తాను.
అవుతావా కానీ
ఓ మరి ఏందనుకుంటున్నావు?
ఏ అది ఏందన్నా ఇంకా అర్థం కావడం.
ఇక అనిలు, ఇక అన్నలేపాయి ఇంత కట్టుకుంటే ఆ అప్పు ఈ అప్పు బాగా అయింది.
కట్టుకుంటున్నా కట్టుకుంటున్నా మళ్ళీ ఏం కాదు, ఏం
ఏంటి దగ్గర రేకుల సెట్ వేసుకుంటున్నాను.
రేకుల చేసుకుంటున్నావు.
ఆ అయితే ఒక కడుకోతున్నా.
అన్న నేను పోతా.
ఏందో ఇక అట్లా అనుకోవాడుతుంది.
ఏమైంది?
ఏ ఇట్లా ఉన్నది నీకు నచ్చిన కథ నాకు.
ఏ ఆగు
అట్లా కాదు కానీ ఆగాగు, మీకు ఎందుకు ఇచ్చంతరం అనిపిస్తుంది?
కాదు కాదు, పొద్దుకు ఒకడికి పోతుందంటే అది ఏం సర్వయ్య అన్న మాటలేనా?
నాకైతే ఈ చిత్రం అనిపిస్తుంది. నాకైతే ఈ చిత్రం అనిపిస్తుంది. మీరు అంటేనే ఈ చిత్రం అని. నా బతుకు తెరువు కొరకు నేను పోతున్నా.
పొద్దుగాల్లో ఒకడికి పోతుంది
పొద్దుకి గా పటేలు ఉన్నాడుగా,
మళ్ళీ మాట బతుకు వేరు కోసం అంటే నీకు పొద్దు చెప్పు.
ఆగాగు, మీకు ఇట్లా అనిపించిందా? పొద్దుకి పటేలు ఉన్నాడు, పెద్ద పటేలు.
మళ్ళా
ఆ ఊను, ఆ పెద్ద పటేలు ఇంటికి పోతే అలా భార్యకు సాత కాదు. ఆ బోలు పోతే ఆయన నాలుగు రూపాయలు ఇస్తాడు.
అట్లా మరి ఆ ముక్క ముందుగా అన్నట్టుగా పొద్దుకో ఒకడికి పోతున్నా అంటే అది ఏమన్నట్టు?
ఇక ఆయన చింత మునిగా, నా రాకింత మునిగే, నా రాత నిన్ను వాత
మళ్ళీ అటు తిరిగింది బట్టలు ఇప్పటానికైనా వస్తే ఇవన్నీ రుద్దుకుంటూ రావాడుతుంది.
కాదు, నా రాత నా రాత బదర్ర వాత అన్నను నీకెట్లా నిన్ను వినబడ్డది?
నన్ను వాత అన్నది మళ్ళీ ఇప్పుడు నీ పెట్టుడు వద్దు, నీకు దండం పోతుంది.
దా దా రావోయ్
అది పోతున్నా మళ్ళీ
అబ్బా రావా.
మళ్ళీ నువ్వు అది మా మాట.